నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా చూస్తున్నాం, ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి పారామిలిటరీ బలగాలతోని యావత్ దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రాలలో కూడా మావోయిస్టుల ఉనికి లేకుండా చేయాలంటూ పూర్తి స్థాయిలో అడవుల బాట పట్టారు మిలిటరీకి సంబంధించి. ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు తగ్గేదేలే అన్నట్టుగా మావోయిస్టు అడవి ప్రాంతాలలోనే ఉంటూ యుద్ధానికి మేము సిద్ధం కాదు, పూర్తి స్థాయిలో శాంతి చర్చలకు మాత్రమే మేము సిద్ధంగా ఉన్నాం, కాల్పుల విరమణ పాటించండి అంటూ కూడా వాళ్ళు పదే పదే చర్చలను పెట్టడానికి పూర్తి స్థాయిలో ముందుకొస్తున్న తరుణంలో ప్రభుత్వం నుంచి వాదన మాత్రం డిఫరెంట్గా ఉన్నది. ఇప్పటికే కొంతమందికి సంబంధించిన మిలిటరీ బలగాలను వెనక్కి పంపించామని చెప్తున్నారు, కానీ అలాంటిది ఏదీ లేదు అంటూ మావోయిస్టుల నుంచి ఇప్పటికే అభయ్ పేరు మీద ఒక లేఖ రావడం, దానికి ముందు అంతకుముందు రూపేష్ ఒక యూట్యూబ్ ఛానల్లో చాలా క్లారిటీగా కూడా మాట్లాడిన పరిస్థితి మనం చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో అసలు నిజంగా అడవులలో ఏం జరుగుతుంది, బయట చర్చించుకుంటున్నట్టుగా యురేనియం కానీ ఐరన్ కానీ డైమండ్స్ కోసమే ప్రభుత్వం ఇలాంటి పని చేయబోతుందా, దానికోసమే పారామిలిటరీ బలగాలను అక్కడికి పంపించిందా, లేకపోతే మావోయిస్టులను టార్గెట్ చేసిందా, ఏం జరిగింది అని చర్చించడానికి మనతో పాటు ఆ కేంద్ర కమిటీ మాజీ సభ్యుడు జంపన్న ఉన్నారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం వీరు శాంతి చర్చలకు సంబంధించిన నాయకుడు, పూర్తిగా కూడా ఇటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి, మావోయిస్టులకు సంబంధించి, అటు ప్రభుత్వానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఎలా చూడొచ్చు అంటే కేంద్ర ప్రభుత్వానికి ఏమో చాలా స్పష్టంగా మేము పారామిలిటరీ బలగాలకు సంబంధించి వెనక్కి తీసుకెళ్లామంటూ వాళ్ళు చెప్తున్నారు, కానీ అదేది లేదు అంటూ వాదన వినబడుతున్నాయి. ఈ లేఖల పరంపర దేనికి సంకేతం?
ఇప్పుడు ఒకటి, ఆ బలగాలు 10,000 మందిని తీసిరు వాళ్ళు. 10,000 మంది తీయడం అంటే దండకారణ్యంలో 1,00,000 మంది పైగా ఉన్నారు. ఓన్లీ దండకారణ్యంలో, ఒరిస్సాలో ఉన్నారు, జార్ఖండ్లో ఉన్నారు, అనేక ప్రాంతాల్లో మిలిటరీ బలగాలు ఉన్నాయి. 10,000 మంది తీయడం అనేది చాలా రొటీన్ కార్యక్రమం. 10,000 మంది 15,000 మందిని తీయడం మళ్ళీ పంపడం అనేది నిత్యం జరిగే రొటీన్ కార్యక్రమమే తప్ప దాని ప్రత్యేకమైనది కాదు అది. అయితే ఈ నేపథ్యంలో ఒక వంక భారత్ పాకిస్తాన్ యుద్ధం జరగడము, ఆ నేపథ్యంలో ఇక్కడ బలగాలు ఏవైతున్నాయో దానికంటే ముందు చాలా బలగాలు వచ్చినాయి. ఇప్పుడు కాల్పుల విరమణ చేయాలని అంటున్న పరిస్థితి లోపట karregutta లోపట కూడా చుట్టుముట్టి దాడులు చేసి ఈ నష్టపరుస్తున్న పరిస్థితి లోపట ఆ బలగాలు తీయడం ఏదైతుందో మీడియాలో చర్చగా వచ్చింది. కానీ ఆ చర్చ ఏదైతుందో వాస్తవానికి అది రాంగ్, అది కరెక్ట్ ఏం కాదు. అది 10,000 తీస్తే మరి 90,000 మంది పైగా ఉన్నారు కదా, బలగాలు వస్తూనే ఉంటాయి కదా. కాబట్టి దాంతో ఏదైతుందో అక్కడ ఆ చుట్టువేత దాడులు ఆగవు, అది కంటిన్యూ జరుగుతుంది. ఎప్పుడు ఆగుతాయి? కేంద్ర ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించినప్పుడు మాత్రమే ఆగుతాయి. అంటే నిజాయితీగా వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటించాలి, ప్రకటించడం ద్వారా శాంతి ప్రక్రియ ప్రారంభమవుతుంది. అది జరగకుండా ఎట్టి పరిస్థితులు కూడా ఆగవు.
అంటే ఇక్కడ మీరు అన్నట్టుగా కేంద్ర బలగాలను 10,000 మంది ఉంటారా? పోలీసులు అంటే అన్ని రాష్ట్రాలు కలిపి మీరు చెప్తున్నారా?
కర్రెగుట్టలలోకి వెళ్ళిన పోలీసులు లేదా మిలిటరీ బలగాలు చెప్తున్నారా?
ఒక్క ఛత్తీస్గఢ్లోనే లక్షల పైగా బలగాలు ఉన్నాయి.
ఒక్క ఛత్తీస్గఢ్.
ఒక్క ఛత్తీస్గఢ్ డీకే, ఛత్తీస్గఢ్ అంటే ఓన్లీ డీకే. డీకే లోపల ఒక 4-5 జిల్లాలు, బీజాపూరు, కాంకేరు, నారాయణపూరు, మాడు ఏదైతుందో ఈ కొన్ని జిల్లాల లోపల ఉన్న బలగాల సంఖ్య 1,00,000 పైగా ఉన్నది. కాబట్టి 10,000 పోవడం రావడం అనేది సాధారణమైన విషయం. మళ్ళీ వస్తారు కదా, వచ్చిన విషయాలు వీళ్ళకేం తెలివై కదా, పోయిన విషయాలు మాత్రమే వాళ్ళు రాసిర్రు అంతే. అది దానికి ప్రాముఖ్యత ఏమీ లేదు. అంటే దాని అర్థం ఏదైతుందో అంటే దాడులు ఆపు చేసుకుంటున్నారు, కగారు ఆపుతున్నారని కాదు కదా. కగారు కూడా ఆపడం ఏం లేదు. ఓన్లీ వాళ్ళు ప్రకటించింది ఏంటంటే మిలిటరీ బలగాలు కగారులో 21 రోజులుగా కొనసాగిన ఆపరేషను ప్రస్తుతం ఇప్పుడు అది ఆగిపోయిందనే విషయం చెప్పారు. 30 మంది చనిపోయినరు, అది ఆగిపోయిందని చెప్పారు. ఓన్లీ కర్రెగుట్టలు, కర్రెగుట్టలు అంటే ఒక చిన్న ప్రాంతం, మొత్తం దండకారణ్యంలో ఒక చిన్న ప్రాంతం అది. కాబట్టి అది మొత్తం ఆగలే కదా. అనేక క్యాంపులు, ఒక్కొక్క క్యాంపులో 500 1000 మంది మిలిటరీ బలగాలు ఉన్నాయి. 3 కిలోమీటర్లకు ఒక క్యాంపు ఉన్నది, అవేం ఎత్తేయలే కదా. స్పెషల్ ఫోర్సెస్ ఎంగేజ్ అయితేనే ఉన్నది కదా. దాంట్లో ఏ మార్పులు లేవు. ఛత్తీస్గఢ్లో తిరుగుతున్నారు, ఒరిస్సాలో తిరుగుతున్నారు, జార్ఖండ్లో ఉన్నది, మహారాష్ట్రలో ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది. అనేక రాష్ట్రాల్లో కూడా మిలిటరీ బలగాలు ఏవైతున్నాయో ఆ కగార్ ఆపరేషన్ కొనసాగిస్తూనే ఉన్నాయి. దాంట్లో మార్పు ఏమీ లేదు ఇప్పటి వరకు కూడా.
అంటే అక్కడికి పోలీసుల మిలిటరీ బలగాలను వెనక్కి పంపించామనే మాట అవాస్తవం.
అవాస్తవం అది.
అంటే
అది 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 మామూలు రోటీల భాగంగా జరిగే ప్రక్రియ అంతే.
అంతే ఇప్పుడు మావోయిస్టులకు సంబంధించి ఆ గుట్టల ప్రాంతంలోతో పాటు చాలా గుట్టలు ఉన్నాయి కదా, అడవి ప్రాంతాలలో చాలామంది ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే టార్గెట్ నిజంగా మావోయిస్టులేనా లేకపోతే ప్రభుత్వాలకు మరి వేరే ఉద్దేశం ఉందా?
ఇప్పుడు ఒకటి, మావోయిస్టులు టార్గెట్ కావడం అనేది సాధారణంగా ఉండే విషయమే. మావోయిస్టులు ఎందుకు టార్గెట్ చేస్తారు? మావోయిస్టులు టార్గెట్ చేయడం అంటే ఇక్కడ ఒకనాడు భూస్వామి వర్గాలకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాడినరు. భూస్వాముల పక్ష ప్రభుత్వం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మావోయిస్టులు అణచడం వాళ్ళకి అవసరం. ఇవాళ అక్కడ ఛత్తీస్గఢ్ లోపల ఉన్న సమస్య ఏంటిది? గనులు ఉన్నాయి, గనులు, ఇనుము ఉన్నది, బంగారం ఉన్నది, రకరకాల ఖనిజాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఖనిజాలు ఏవైతున్నాయో ఆల్రెడీ బయలడిల్లా లోపల కనీసం 70 సంవత్సరాల పైనుంచి, ఇంకా నాకు ఆ చరిత్ర తెలియదు కానీ ఎప్పటి నుంచో గనులు తీస్తూనే ఉన్నారు. ఎన్ఎండిసి పేరు మీద ఇప్పుడు హైదరాబాద్ లోపల కూడా ఇక్కడ మనకు ఎక్కడ మనకు ఖైరతాబాద్ పోయే రూట్ లోపల అక్కడ ఉన్నది కూడా వాళ్ళ ఆఫీస్ ఉన్నది, ఇంకా వేరు వేరు చోట్ల ఆఫీసులు ఉన్నాయి. ఇది వెనకటి నుంచి ఉన్నది. ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ ఏవైతున్నాయో దాంట్లో ఆ భాగస్వామ్యం ఉన్నాయి. అది ప్రైవేట్ కాదు అది. కానీ ప్రైవేటుకు సంబంధించిన కంపెనీలు ఏవైతున్నాయో అంబానీ, ఆదానీ, రకరకాల ఎస్ఆర్ కంపెనీ వగైరాలు అన్నీ కూడా అక్కడికి వస్తున్నాయి. అవన్నీ ఆ పనులు చేస్తున్నాయి. ఆ మొత్తంగా కూడా ఛత్తీస్గఢ్ లోపల మొత్తం గనులు ఉన్నాయి కాబట్టి వాటిని తవ్వుకోవడానికి సంబంధించిన ఒక ప్రాజెక్టు పనులు నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళు మరింత సీరియస్గా గతం నుండి కొనసాగిస్తున్న అణిచివేత ఇవాళ కొత్తది కూడా కాదు కదా. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కొనసాగిస్తున్న దాడి ఇవాళ కొత్తదేం కాదు. మావోయిస్ట్ పార్టీ ఎప్పుడు పోయింది? 1980లో అక్కడికి పోయింది. 80 తర్వాత అంత పెద్ద దాడులు లేవు. కొద్ది కాలం తర్వాత అవి స్టార్ట్ అయినాయి. 85, 90 తర్వాత దాడులు స్టార్ట్ అయినాయి. తర్వాత 2000 తర్వాత ఇంకా చాలా సీరియస్ అయినాయి. కాబట్టి మొదటి నుంచి ఉన్నాయి. ఎందుకు దాడి చేస్తుండ్రు? ఆడ గనులు ఉన్నాయి కాబట్టి గనులను తవ్వుకపోవాలి. తర్వాత మావోయిస్టులు ఉండడం అనేది అవుతుందో ఈ మొత్తం దేశంలో ఓన్లీ ఛత్తీస్గఢ్ మాత్రమే కాదు, వాళ్ళు దేశవ్యాప్తంగా విస్తరిస్తారు. వాళ్ళు ఓన్లీ అక్కడ మాత్రమే కాదు, దేశంలో పట్టిన పేద ప్రజల కోసం, శ్రామిక వర్గ ప్రజల కోసం వాళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి ఆ పోరాటం ఏదైతుందో ఈ రాజ్యానికి నష్టం కాబట్టి తప్పనిసరిగా మావోయిస్టును అణచడానికి మొదటి నుంచి కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మనం చూద్దాం తెలంగాణలో, మరి తెలంగాణలో 80 నుంచి ఉన్నాయి కదా, 70 ఏళ్ళు కూడా చంపారు కదా. 70 ఏళ్ళలో కూడా వెంగళరావు ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ అనేక మందిని చంపారు. 70 ఏళ్ళు చంపారు, 80లో చంపారు, 85లో, 84లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి చాలామంది చంపారు కదా. పల్లె కనకన్నను, హరిభూషణ్ను అనేక మందిని బూటకు వెనుకుంటూ చేశారు. తర్వాత అనేక దళాలపైన కాల్పులు చేశారు, చంపేశారు. కాబట్టి ఇక్కడ జరిగేది ఏందో ఓన్లీ ఛత్తీస్గఢ్ గనుల కోసం మాత్రమే కాదు, గనుల కోసం అనేది ఇప్పుడు కనపడే చిత్రమే కానీ టోటల్గా మావోయిస్టు పార్టీ నిర్మూలించాలనేది ఏందో అన్ని కేంద్ర ప్రభుత్వాల పథకమే. అది కాంగ్రెస్ అయినా లేదా జనతా ప్రభుత్వం అయినా నేడు బీజేపీ ప్రభుత్వం అయినా. అయితే బీజేపీ ప్రభుత్వం మరింత దూకుడుగా ఇది ముందుకు పోతుంది అనేది చెప్పుకోవచ్చు.
అంటే మావోయిస్టులకు సంబంధించి శాంతి చర్చల విషయంలో మీరు చాలా సందర్భాలలో చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు, చాలా సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లను పరిష్కరిస్తే మేము ఖచ్చితంగా జనజీవన స్రవంతిలోకి వస్తామనే మాట అటువైపు ఉందా? కేవలం చర్చలు మాత్రమే చేస్తామంటున్నారా?
ఇప్పుడు వాళ్ళు చర్చలకు ఇప్పుడు వాళ్ళ దాని యొక్క లక్ష్యం ఏంటిదని అంటే వాళ్ళు చెప్తారు. వాళ్ళు ఏం చెప్పిండ్రంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వివిధ సందర్భాలు మాట్లాడినప్పుడు కానీ లేదా ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు కానీ వాళ్ళు పదే పదే ఇచ్చిన ప్రకటనలో ఒకటి ఏమంటున్నారంటే, రూపేష్ మనకు ఇంతకుముందు మాట్లాడింది 3 ప్రకటనలు ఏం చెప్పిండంటే, మీరు అన్నట్టుగా మేము ఆయుధ విసర్జన అనేది ఏందో చర్చల ఎజెండాల భాగంగా చర్చిద్దామన్నాడు.
అవును
చర్చల ఎజెండాల భాగంగా కాబట్టి మాకు తగిన టైం ఇవ్వండి, మేము మా నాయకత్వం ఏదైతుందో ముఖ్యంగా కేంద్ర కమిటీ వేరు వేరు ప్రాంతాలు ఉన్నారు, ఒక్కొక్కడ ఉండరు కదా కేంద్ర కమిటీ.
అవును.
వాళ్ళు 20 మందో 25 మందో ఎంతమంది ఉన్నారో ఓ సంఖ్య ఉంటుంది, కరెక్ట్గా నేనేం చెప్పలేను, కానీ ఒక సంఖ్య ఏదైతుందో వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఒకే కాడ ఉండరు ఎప్పటికీ. కొంతమంది ఛత్తీస్గఢ్లో ఉంటారు, కొంతమంది ఒరిస్సాలో ఉంటారు, కొంతమంది జార్ఖండ్లో ఉంటారు, కొంతమంది మహారాష్ట్రలో ఉంటారు, కొంతమంది మధ్యప్రదేశ్లో ఉంటారు, కొంతమంది బీహార్లో ఉంటారు. వాళ్ళు వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు. కాబట్టి ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే రావాలి కదా, రాకుండా కూడా ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పిండ్రంటే రూపేష్ చాలా స్పష్టంగా చెప్పిండు, మాకు తగిన టైం ఇవ్వండి, ఆయుధ విసర్జన అనేది కూడా అక్కడ చర్చిద్దాం, ఏ విషయంలో అయినా తగిన టైం ఇవ్వమని చెప్పి రూపేష్ పదే పదే చెప్పిండు. ఇంటర్వ్యూలు కూడా చెప్పిండు, మాకు తగిన టైం ఇవ్వకుండా మీరు దాడులు చేస్తే మరి మేమేం చేయాలి, మేము ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు ఏం కాల్పుల విరమణ ప్రకటించారు, వాళ్ళు చాలా అదిగా చాలా బ్రాడ్గా ప్రకటించిండ్రు.
ఓకే.
కానీ ప్రకటించినా నువ్వు దాడులు చేస్తున్నావు, చంపేస్తున్నావు, దేశమంతా కూడా ఇవాళ శాంతి చర్చలు చేయండి, వాళ్ళు శాంతి చర్చలు సిద్ధమన్నప్పుడు కూడా చంపడం అనేది చాలా తప్పు. ఇది ఒక భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా చేయకూడని పని ఇది. కాబట్టి మీరు చంపడం తప్పు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రకటనలో, ఇప్పుడు మనకు అభయ ప్రకటన ఏదైతుందో మళ్ళీ కూడా ఏమొచ్చింది ఇప్పుడు అభయ్ నిన్న వచ్చిన
అంటే ఆ రెండు లేఖల సారాంశం ఏంటి? అభయ్ ప్రకటన కానీ రూపేష్ చెప్పింది కానీ.
రెండు ప్రకటనల సారాంశం పూసల దారంలాగా ప్రతి ప్రకటనలో ఇప్పటికి వచ్చిన 6 ప్రకటనల యొక్క సారాంశం దాంట్లో ఉన్నది ఏంటంటే మేము చర్చించుకోవాలి, కనీసం కొంత టైం, ఒక నెల, నెల 15 రోజులు, 2 నెలలు తగిన టైం ఇస్తే, తగిన టైం ద్వారా మేమేదో ఇక్కడ ఆర్గనైజ్ అయ్యేది ఏమీ లేదు. 6 నెలలు టైం ఇచ్చిన వాళ్ళు ఏం కారు, కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, తెలియని విషయం ఇవేమీ కాదు. ఆర్గనైజ్ అయ్యేది లేదు, తుపాకు సంపాదించేది ఏం లేదు, చాలా కష్టంగానే ఉంటారు. కాబట్టి ఈ పరిస్థితి లోపల మేము మాట్లాడుకోవడానికి తగిన టైం ఇస్తే మేము నిర్ణయం తీసుకుంటాము. ఏ నిర్ణయం అనేది అవుతుందో వాళ్ళు అన్నది ఇప్పుడు నిన్న పేపర్లో వచ్చింది, జనజీవన శ్రమ ఆయుధాలు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో కలవడానికి మీరు ఏదైతే అంటుండ్రో ఆ విషయమైనా చర్చించాలి కదా. జనజీవన స్రవంతులు వస్తారా, ఏ రకంగా మా అనేది అవుతుందో వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం స్పష్టంగా ప్రకటించాలంటే కూడా నువ్వు కంటిన్యూగా దాడులు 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 చేయడం అనేది అవుతుందో ఇది ఎట్లా కరెక్టు? ఇది కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా అని నేను అనేక సందర్భాలు విజ్ఞప్తి చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వము తప్పనిసరిగా కాల్పుల విరమణ ప్రకటించాలి.
అంటే మీరు కాల్పుల విరమణ ప్రకటించాలి అని మీరు అంటున్నారు. ఇప్పుడు అభయ్ కానీ లేదా రూపేష్ అంటే యూట్యూబ్లో చాలా స్పష్టంగా మాట్లాడి తెలుసు. ఈ రెండు లేఖలకు సంబంధించి ఈ లేఖలు మావోయిస్ట్ పార్టీ నుంచి వస్తున్నాయా, వాటి అనుబంధ సంఘాల నుంచి వస్తున్నాయా?
లేదు, అది మావోయిస్టు పార్టీ నుంచి రూపేజ్ అయితే మనకు చాలా క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది అదే.
అంటే 3 లేఖలు ఇస్తే కూడా ఏంటంటే బయట ప్రపంచం వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఎట్లాగా అది వేరుంటుంది. కానీ అసలు ఎవరైతే అర్థం చేసుకోవాలో వాళ్ళు చేసుకోకుండానే వాళ్ళే ఫేక్ అన్నారు. ఫేక్ అన్నారు కాబట్టి అనివార్యంగా చాలా ఇబ్బందులతోటి ఆయనే ఎక్కడొక్కడ అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇంటర్వ్యూ ఇవ్వాలంటే ఇప్పుడు నేను వచ్చిన ఇక్కడ ఇంటర్వ్యూ ఇస్తున్నా, వాళ్ళకి అది కాదు, తేలిక కాదు. గతం లాంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఎక్కడికో పోవాలి, ఏదో రకరకాల అవన్నీ నాటకాలు ఆడాలి, ఇంటర్వ్యూ ఇవ్వాలి. ఇచ్చిండు, చాలా స్పష్టంగా చెప్పిండు కదా. చాలా స్పష్టంగా ఆయన చెప్పింది ఏంటంటే నేను నా ఒక్కని అభిప్రాయం కాదు ఇది, దీని వెనకాల కొంతమంది సీసీ మెంబర్లు, కొంతమంది పీబీ మెంబర్లు, కీలకమైన నాయకత్వం ఉంది. కాబట్టి ఇది మొత్తం పార్టీకి ఇది ప్రాతినిధ్యం వహిస్తుందనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పిండు ఆయనే. అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ దానిపైన ఎవరైతే మాట్లాడాలనో మాట్లాడకుండా, అంటే కొంతమంది ప్రజాస్వామికవాదులు లేదా శాంతి కాముకులు మాట్లాడాలి కదా, ఇది ఇంత అంటే చర్చలు చేయాలన్నారు.
అవును,
కానీ రూపేష్ ఏదైతే మాట్లాడుతున్న విషయాన్ని ఏదైతుందో దాన్ని నొక్కి చెబుతూ ఇది నిజాయితీతో కూడుకున్నదని కూడా ఆయన చెప్పిండు. ఇది 2004 లాంటి చర్చలు కూడా కాదు, ఇది మోసపూరితమైనది కాదు అనే విషయం చెప్పిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి కదా. కేంద్ర ప్రభుత్వం ఆలోచించలేదు. మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అభయ్ ప్రకటన చేసిండు. ఇప్పుడు అభయ్ ప్రకటిస్తే కూడా విచిత్రం ఏంటంటే ఇప్పుడు అది ఒక వంక కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయవలసిన సమయంలో ఇప్పుడు కొంతమంది మీడియాలో పట ఆ లేదు అది బూటకమైంది, బూటకం ఏం బూటకం, బూటకం ఏం బూటకం, అది బూటకం అని అంటే ఇప్పుడు వాళ్ళకి ఏమర్థమైంది అంటే గారు అని సంబోధించడం. గారు అని అంటే మరి ఇప్పుడు మోడీని ఒక ప్రధానమంత్రిని గారు అనకపోతే ఏమనాలి?
అవును.
అమిత్ షాను గారు అనకపోతే ఏమనాలి? గౌరవంగానే మాట్లాడాలి కదా, గౌరవంగానే రాయాలి కదా, గౌరవంగా చర్చించాలి కదా. నువ్వు చర్చలకు వస్తున్నప్పుడు నువ్వు తిట్టుకుంటా కాదు కదా, అది తప్పది, ఆ తప్పుడు విధానం. మనం ఒక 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 అధికారి దగ్గరికి పోతాం, మనం ఏమిస్తాం, ఏమని రిప్రజెంటేషన్ ఇస్తాం? సార్ అని ఇస్తాం, సార్ అని ఇస్తాము, అయ్యా అని పెడతాము, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ అంటే తప్పనిసరి ఫార్మాలిటీస్ కూడా. తర్వాత ఆ చర్చలు జరగాలంటే కూడా ఆ రెస్పెక్ట్ తప్పనిసరి అవసరం. రెస్పెక్ట్ లేకుండా గారంటారా, గారంటారంటే గారు ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి మన దేశానికి. రాజకీయాలు ఏమన్నా కానీ రాజకీయాలు 1.25 లక్ష ఉంటాయి. ఒక ముఖ్యమంత్రికి ఒక ప్రధానమంత్రికి తగిన రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. మన రాతల్లో మన మాటల్లో బట్ట తప్పనిసరిగా ఉండాలి. అది లేకుండా తిరిగి గారనుడేంది, గారంటే మావోయిస్టు పార్టీ సత్యమే 100%.
అంటే ఆ లేఖలన్నీ సత్యమే అని చెప్తారు.
నాకు తెలుసు కదా, అభయ్ ఎవరో తెలుసు, ఆయన రాతలు తెలుసు, ఆయన ఎట్లా రాస్తారో తెలుసు, ఆ మొత్తం విషయాలు నాకు తెలుసు. నేను క్షుణ్ణంగా 2 సార్లు చదివిన, హిందీలో చదివినా తెలుగులో చదివినా 100% కరెక్టు, అది 100% కరెక్టు, అబద్ధం కాదు. కాబట్టి ఇవాళ ఆయన చెప్పింది ఏదైతుందో నేను మళ్ళీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీరు తప్పనిసరిగా వాళ్ళు కోరింది కొంత టైం ఇవ్వాలన్నారు. ఏం నష్టం ఏముండదు మీకు ఇస్తే, ఆగండి, నెల 2 నెలలు 3 నెలలు ఆగండి, ఏం నష్టం లేదు కదా. కాల్పుల విరమణ ప్రకటిస్తే వాళ్ళు స్పష్టంగా నిర్ణయించుకుంటారు, నిర్ణయించుకున్న దాని ప్రకారం వాళ్ళు చెప్తారు కదా. ఎందుకంత తొందర చంపడం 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 నిర్మూలించడం ఇదేం పద్ధతి, ఇది కనీసమైన పద్ధతి లేకుండా. కాబట్టి చాలా తప్పది. కేంద్ర ప్రభుత్వం వెంటనే తప్పనిసరిగా దీన్ని ఆలోచించాలనేది
అంటే మీరు శాంతి చర్చలకు సంబంధించి ఒక కమిటీ ఉన్నది, పూర్తి స్థాయిలో మీరు చర్చిస్తున్నారు. ఇటు మావోయిస్టులతో చర్చించినప్పుడు కానీ ప్రభుత్వం నుంచి చర్చించబోతున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జాతీయ స్థాయిలో కానీ పార్టీలను కానీ ముఖ్య నేతలను మీరు కలిసే సందర్భంలో మీకు ఎలాంటి ప్రతిపాదనలు వస్తున్నాయి అసలు?
ప్రతిపాదనలు అనేది ఇప్పుడు
మీరు పెట్టే ప్రతిపాదనలు కానీ అటు నుండి వచ్చే ప్రతిపాదనలు
మేము ఏ ప్రతిపాదనలు ఆ నుంచి కాదు.
అంటే మీరు మావోయిస్టుల నుంచి తీసుకెళ్తున్నారు కదా.
మేము ఒక శాంతి చర్చల కమిటీ, ఇది ఎవరు దీన్ని పెట్టింది కాదు, ఎవరి ప్రపోజల్స్ ఇందులో ఏమీ లేవు, ఎవరి ప్రేరణ లేదు, దీని వెనకాల ఏ శక్తి లేదు. శాంతి చర్చల కమిటీ మా అంతటా మేము గత 6-7 నెలల నుంచి మేము మాట్లాడుతున్న విషయాల ఆధారంగా దాని ప్రకారంగా మేము ఏర్పడిన సంస్థ తప్ప అలా ఇంకా వేరేదేం లేదు. కాబట్టి దీని ప్రకారంగా మేము ఇరుపక్షాలకు ప్రభుత్వాన్ని ఏదైతే చెప్పాలనో మేము రాజకీయాలు మాట్లాడము, ప్రభుత్వానికి ఎంతవరకైతే శాంతి సాధనకు అవసరమైన ప్రతి ఒక్క విషయాన్ని మేము సూచిస్తాము. దీనికి ఎట్లయితే చెప్తామో మావోయిస్టు పార్టీ కూడా మేము చెప్తాం. మేము మావోయిస్టు పార్టీ పట్ల పక్షపాతంగా ఉండం, మావోయిస్టు పార్టీ చెప్పినట్టుగా మేము నడుచుకునే వాళ్ళం కాదు. కాబట్టి మేమేం చెప్తున్నాం, శాంతి స్థిరమైన శాంతి కావాలంటున్నాం మేము. తర్వాత ఎవరూ చనిపోకూడదు అంటున్నాం, మావోయిస్టులు చనిపోకూడదు, పోలీసులు చనిపోకూడదు, ప్రజలు చనిపోకూడదు. కాబట్టి దీనికి తగిన నిర్ణయాలు మావోయిస్టు పార్టీ తీసుకోవాలి. చాలా స్పష్టంగా కనపడుతుంది, అర్థమవుతున్నది. స్థిరమైన శాంతి అంటే ఏందో అర్థం కాని విషయం ఏమీ లేదు.
దాని అర్థం ఇప్పుడే వాళ్ళు సరెండర్ కావడం అని కాదు, లేదా వాళ్ళ ఆయుధాలు ఆడ వదిలేసి కావడం అని కాదు. దాని అర్థం ఏంటిదని అంటే దీనికి తగిన ఒక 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 విధానం వాళ్ళు ప్రకటించాలి. ప్రకటించడం ద్వారా ఇప్పటికీ చాలా విషయాలు ప్రకటించిండ్రు, మాకు ఒక అవకాశం ఇవ్వంటుండ్రు. కాబట్టి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు తప్పనిసరిగా, నాకున్న నమ్మకం ఏంటంటే తప్పనిసరిగా వాళ్ళు ప్రకటిస్తారు. ఇది మనం మొత్తంగా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి.
మరి ప్రభుత్వం దగ్గరికి కానీ పార్టీల దగ్గర మీరు పోయినప్పుడు ఏమొచ్చింది? మరి ఇటు మావోయిస్టుల క్లారిటీ ఇచ్చారు, మరి వాళ్ళు
మేము పోయింది ఓన్లీ ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి మాత్రమే పోయినాం, రేవంత్ రెడ్డి దగ్గరికి.
ఓకే ఓకే,
ప్రభుత్వం అని అంటే మేము అనేక రాష్ట్ర ప్రభుత్వాలకు మెమోరాండాలు పంపినాం, మేము ఆంధ్రప్రదేశ్కి పంపినాం, ఛత్తీస్గఢ్ పంపినాం, బీహారు, జార్ఖండ్ ఇవన్నీ పంపినాం మేము. కానీ మాకు ఇక్కడ అవకాశం రీత్యా తెలంగాణ ప్రభుత్వం మాకు ఇక్కడ ఇచ్చినప్పుడు మేము పోయి మాట్లాడినాం. తన పరిధి లోపట రేవంత్ రెడ్డి గారు తను చెప్పిండు, నక్సలైట్ సమస్య అని అంటే ఇది సామాజిక ఆర్థిక రాజకీయ సమస్య అని చెప్పిండు. మేము మా కాడ అలాంటి చేయకుండా మేము అంటే వీలైన వరకు మేము ఆ పద్ధతి పాటిస్తామనే విషయాన్ని ఆయన చెప్పిండు. తర్వాత చర్చలు చేయాలి, కేంద్ర ప్రభుత్వం కూడా చేయాలి, ఇది అవసరమైంది, కాల్పుల విరమణ జరగాలి అనే విషయాన్ని తను మాట్లాడిండు. అయితే తను తన అభిప్రాయం ఏఐసిసికి పంపుతామన్నాడు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడారు ఏంటి అనే విషయం ఏదైతుందో మాకు తెలియదు. కాబట్టి ఏదైనా నిర్ణయం ఎవరు జరగాలి,
అంటే ప్రభుత్వం వరకే వెళ్ళారా? ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి అటువైపు వెళ్ళే ప్రయత్నం
మేము మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్నాం. మంత్రులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో కూడా మంత్రులు, కేంద్ర మంత్రులు కూడా ప్రయత్నం చేస్తున్నాం, కంటిన్యూ చేస్తున్నాం, కంటిన్యూ చేస్తాం.
అంటే కలిసే ప్రయత్నం చేశారా?
మాకు అపాయింట్మెంట్ రావటం లేదు, వస్తుందనే మేము నమ్ముతున్నాం. మేము
అంటే తెలంగాణలో బీజేపీ నేతలు మీకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు.
ఇవ్వటం లేదంటే వాళ్ళకు విధానం ఉంటుంది కదా, వాళ్ళకు విధానం ఉంటుంది కాబట్టి సాధారణంగా కలవడమో ఎవరినైనా కలవచ్చు, వాళ్ళు కలుస్తారు, దాంట్లో తప్పే ఉండదు. కానీ ఇప్పుడు మేము ఈ శాంతి చర్చల నేపథ్యంలో కూడా అపాయింట్మెంట్ అడిగినప్పుడు అది కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని ఉంటారు కాబట్టి వాళ్ళు అందుకోసం ఇవ్వటం లేదు. ఆ క్లారిటీ లేకుండా వాళ్ళు ఇవ్వరు అనేది మాకున్న అవగాహన. కాబట్టి మాకు ఆ నమ్మకం ఇవ్వచ్చు అనేది కూడా మేము అర్థం చేసుకుంటున్నాం. వీళ్ళని కోరుతున్నాం మేము, ప్రధానమంత్రిని అమిత్ షా గారిని కూడా మేము కోరుతున్నాం. కాబట్టి ఇవి అంటే తప్పనిసరిగా ఇవ్వవచ్చు అనేదే మాకున్న విశ్వాసం. అది అంటే ఈ రకంగా తప్పనిసరిగా అంటే కాల్పుల విరమణ, శాంతి చర్చలకు ఏదైతుందో అది ప్రారంభం కావాలని మేము కోరుకుంటున్నాం. మేము
రైట్, ఫైనల్గా ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గానే చెప్పేది ఏంటంటే ఏవైతే అంటే ప్రకటనలు, అభయ ప్రకటనలు కానీ వేరే ప్రకటనలు కానీ కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజ్గా వచ్చే వాట వాస్తవమే, కానీ ఈ ప్రకటన 100% వాస్తవం. కాబట్టి ఇవాళ మనం చర్చలు ఏదైతుందో శాంతి చర్చలు జరగాలంటే కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచడం అనేది చాలా అవసరమైంది. అది తప్పనిసరిగా వారికి పదే పదే విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమం లోపట అది కేంద్ర ప్రభుత్వం చేయడం ద్వారానే ఈ చర్చలు అనే దానికి ఒక ప్రారంభం అవుతుందని నేను నమ్ముతున్నాను.
Thank you అండి, thank you very much. చూసారు కదా, ఇది మొత్తానికి మావోయిస్టు పార్టీకి సంబంధించి కేంద్ర మాజీ కమిటీ మాజీ మావోయిస్టు నేత జంపన్న గారి వాదన. ఇటు అభయ్ కానీ రూపేష్ కానీ అది మావోయిస్ట్ పార్టీ నుండి వచ్చిన లేఖలన్నీ కూడా సత్యమే. అందులో వారి రాతలన్నీ కూడా నాకు క్లారిటీ ఉంది, ఎందుకంటే గతంలో నేను కూడా పనిచేస్తానని వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు శాంతి చర్చల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాం, ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా కేంద్రానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో శాంతి చర్చలకు రావాలని ఆలోచిస్తున్నామంటూ వారు చెప్తున్నారు. ఇక మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈ కర్రెగుట్టలలో కగారు ఏదైతే ఉందో అది ఇంకా కొనసాగుతుంది, ఎక్కడ ఆపలేదు. పూర్తి స్థాయిలో అది చర్చ జరుగుతుంది. అంటే పోలీసులు అక్కడే ఉన్నారు, న్యాయం కోసం మేము ఎదురు చూస్తున్నాం, కానీ అన్నీ కూడా అభూత కల్పనలే ఆ ప్రభుత్వ ప్రకటనలుగా మిగిలిపోయాయంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది మావోయిస్టులకు సంబంధించి? వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజా జీవితంలోకి అంటే శాంతి చర్చల తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయా? కేంద్ర ప్రభుత్వం బయటికి చేసే ప్రకటనలు ఒకలా, లోపల జరిగే మర్మం మరోలా ఉండబోతుందా? ప్రభుత్వం వర్సెస్ మావోయిస్టులుగా ఉంటారా, లేకపోతే కర్రెగుట్టలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద కోసమే టార్గెట్గా మారబోతుందా? ఏం జరుగుతుందనేది మనం వేచి చూద్దాం.